Welcome to me Rayalaseema కుర్రాడు. ఈరోజు అయితే డోన్ డోన్ మండలం మల్యాల గ్రామం చెందిన ఈ ఎద్దు అయితే బండకి అయితే కేటగిరీ అయితే అన్నాయి.
కేటగిరీ అన్నాయి.
ఈ ఎద్దు అయితే అమ్మకానికి అయితే ఉంది. ప్రైస్ సైజ్ అయితే అరవై ఒకటి ఉంది.
అక్కడ అడగండి అవి.
ఇదితో కానీ ఈ ఎద్దు కూడా అరవై రెండు అంటే ఉందండి ఫ్రెండ్స్ సైజులు. ఇవన్నీ న్యూ కేటగిరీ అయితే ఆడి ఉన్నాయి. ఇదిలైతే అమ్మకానికి అయితే వచ్చాయి. ఇదైతే కేటగిరీకి అయితే దిగిందంట. ఇదైతే అక్షరాల పన్నెండు లక్షలు అయితే చెప్పడం జరిగింది. యజమాని పేరు అయితే మలయాళ భాష అయితే అంటారు. న్యూ కేటగిరీకి అయితే దిగింది, ఆడింది అప్పుడే. ఇదైతే ఇది మూడు లక్షలు.
ఇది మూడు లక్షలు అంట. అది ఆరు అది ఆరు లక్షలు. అది
ఈ ఇక్కడ తెల్ల తెల్ల కుర్ర అయితే మంచి సైజులో ఉంటుంది. ఆరు లక్షలు అయితే చెప్పడం జరిగింది. ఈ రెండైతే న్యూ కేటగిరీలో దిగి ఆడినాయి. తాతగారు అయితే ఇవైతే అమ్మకానికి అయితే పెట్టమన్నాడు. ఈ ఎద్దు అయితే సైజ్ ఎంత ఇది?
అరవై ఒకటి అంట.
ఇదైతే అరవై ఒకటి సైజు. వెనక భాగాలు కానీ తోక నన్నాలు కానీ చూసుకోండి.
సైజు అది సైజు.
సైజు ఇది సైజు అయితే అరవై అరవై ఒక్క సైజు. చూడండి మిత్రమా, వెనక భాగాలు, తోక నన్నాలు, కాళ్ళ పట్టు కానీ చూసుకోండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఎలాంటి ఎద్దులు అయితే వస్తున్నాయో. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని సైజ్ అయితే అరవై ఎక్కువ. తాత దీని రేటు తాత పన్నెండు లక్షల.
పన్నెండు
యజమాని గారు అయితే ఈ ఐదు ఎద్దులను అయితే పెంచుతూ ఉంటారు. మూడు ఎద్దులను వెనక ఎద్దులను అయితే అమ్మకానికి అయితే పెట్టాడు. న్యూ కేటగిరీ ఈ భాగంలో అయితే ఆడినాయి. ఇవైతే తాత అయితే పెంచుకుంటాడంట, ఇవైతే అమ్మడంట. ఇంకా
యాభై అరవై మంది కాదు.
చూడండి ఫ్రెండ్స్, దువ్వించుకోవడానికి అయితే ఎలా వస్తుందో నా దగ్గరికి. ఇంత సైజు ఎద్దు దాదాపు అంటే అరవై రెండు సైజు అయితే ఉంటుంది. ఇంతలా సైజు ఎలా దువ్వించుకోవడానికి అయితే వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. లే రాలే వీడియో తీద్దురాలే.